ప్రముఖ కళాకారులచే మార్చి 2వ తేదీ ఆదివారం శ్రీకాకుళం బాపూజీ కళామందిర్లో శ్రీ త్యాగరాజ స్వామివారి ధ్యాన ఆరాధనోత్సవాలు జరుగుతాయి. దీనికి సంబంధించిన పోస్టర్ను శుక్రవారం శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు ఆవిష్కరించారు. శ్రీకాకుళం పిఎస్ఎంఎం మాస్టర్ల సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ఆరాధనోత్సవాల్లో పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావాలని నిర్వాహకులు కె కనకమహాలక్ష్మి, ఎన్ బాలాజీరావులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు ఇందిరాప్రసాద్ గుప్తా, రవిశంకర్, జోగినాయుడు, లక్ష్మి, శాంతి, వాసంతి తదితరులు పాల్గొన్నారు.
వోకల్ విద్వాంసుడే. ఆయన పేరు పెట్టుకొని చాలా మంది చాలా అదృష్టంగా భావిస్తున్నారు. ఆయన త్యాగరాజ్ కీర్తనలు అనుకుంటే మరి అటువంటి కీర్తనలో మనం కూడా పార్టిసిపేట్ చేసి మనందరము మానసిక శారీరక ఆరోగ్యాలు పెంపొందించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే అందరూ అటెండ్ అవ్వాలని మరీ మరీ మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
కళామందిర్లో మధ్యాహ్నం 2 గంటల నుంచి 9 గంటల వరకు మనకి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అందించే ధ్యానాన్ని సులువుగా ప్రతి ఒక్కరికి తీసుకెళ్ళడం. అక్కడ సంగీతాలు, నృత్యాలు, ప్రసంగాలు అన్నీ ఉంటాయి. అక్కడ ధ్యానం కూడా కొద్దిగా వివరణ ఇస్తామండి. తప్పనిసరిగా అందరు రావాలని కోరుకుంటున్నాము. Thank you అండి. మాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.